హలో అండి, welcome back to our channel.
మనలో ప్రతి ఒక్కరూ జీవితాన్ని ఇప్పుడు ఉన్నదానికన్నా బెటర్గా బతకాలని ఆశపడుతుంటాము. కానీ మీకు తెలుసా, జీవితం మారాలంటే అద్భుతాలు జరిగేలా పెద్ద మార్పులు అవసరం లేదు. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే అవే జీవితంపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఇంకొన్ని రోజుల్లో మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. 2024 సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ కొత్త సంవత్సరంలోనైనా ఈ చిన్న మార్పులు చేసుకొని జీవితాన్ని ఆనందంగా ఎలా గడపాలో తెలుసుకుందాం రండి. ఈ 2024 సంవత్సరం అయిపోయినట్టే. ఈ సంవత్సరం మొత్తంలో ఏమి సాధించామో అని ఆలోచిస్తే 90% మంది ఏమీ లేదనే చెప్తారు. ఎందుకంటే 2024 సంవత్సరం అంత స్పీడ్గా అయిపోయింది. మరి ఎప్పటికప్పుడు ఏదో చేయాలని అనుకోవటం, ప్లానింగ్ చేస్తుండగానే రోజులు గడిచిపోయాయి కదా. ఇదే చాలా మందిలో ఉన్న అభిప్రాయం. అయితే మనం ముందు చెప్పుకున్నట్టుగానే నిజానికి జీవితం మారాలి అంటే పెద్ద మార్పులు అవసరం లేదండి. డైలీ మనం జీవించే విధానంలో ఎక్కడ లోపాలు ఉన్నాయో గుర్తించి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఆనందంగా జీవించవచ్చు. పాజిటివ్గా ఆలోచిస్తూ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ జీవిత గమనాన్ని ఎలా మార్చుకోవాలో చూద్దాం. మనకు మనమే మంచి ఫ్రెండ్. మన కోపతాపాలను, ఎవరి మీదో ఉన్న ఉక్రోషాలను, భావోద్వేగాలను వ్యక్తపరచడం కోసం వేరే వాళ్ళ మీద ఆధారపడకండి. మీ మనసుతో మాట్లాడండి. మీ భావాలు కరెక్టో కాదో మీతో మీరే చర్చించుకుంటే మంచిది. ఎవరితోనో చర్చించే కన్నా మీకు మీరే ఆలోచించుకొని కరెక్ట్ డిసిషను తీసుకోండి. మనము ఈ సంవత్సరంలో చేసిన మిస్టేక్స్ను అలా క్యారీ చేస్తూ వచ్చే సంవత్సరం కూడా అవే మిస్టేక్స్ని చేయటం చాలా పెద్ద పొరపాటు. 2024వ సంవత్సరంలో చేసిన పొరపాట్లు 2025వ సంవత్సరంలో చేయకుండా ఉంటే అంతకన్నా పెద్ద మార్పు మన జీవితంలో ఇంకోటి ఉండదు. అదే పెద్ద మార్పు, మన జీవితాన్ని ఆనందంగా మార్చే మార్పు. ఈ కొత్త సంవత్సరంలో ఎలా మంచిగా ఉండాలనుకుంటున్నారో ఒక లిస్ట్ని, డైరీని రాసుకోండి. ఈ సంవత్సరం ఏమేమి సాధించాలనుకుంటున్నారో అదంతా ఆ జాబితాలో చేర్చండి. అవి ఆర్థిక లక్ష్యమైనా అవ్వచ్చు, ఫిట్నెస్ అయినా అవ్వచ్చు, లేదంటే ఆధ్యాత్మిక మార్గమైనా అవ్వచ్చు. వీటిలో మీకు ఎక్కువగా ఎందులో ఆసక్తి ఉంది, దేనివలన మీ మనసు మీరు ఆనందంగా హాయిగా ఉండగలుగుతారో ఆ మార్గాన్ని ఎంచుకోండి. అనవసరంగా ఫోన్లు చూస్తూ, టీవీ చూస్తూ టైం వేస్ట్ చేయకండి. సమయం మరియు పరిసరాల పట్ల స్పృహతో ఉండాలి. మన చుట్టూ ఏం జరుగుతుందనేది గమనిస్తూ ఉండాలి. ఎక్కువగా ఆరోగ్యం మీద ఫోకస్ చేయండి. బరువు తగ్గటం లేదా మంచి శరీర ఆకృతిని పొందడం అనేది చాలామందికి అత్యుత్తమమైన రిజల్యూషను.
ఎక్కువగా వ్యాయామం చేయటం, ఫిట్నెస్కి ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఫిట్గా ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సాధించగలము. అయితే ఇక్కడ అవసరమైన అతి ముఖ్యమైన లక్షణాల్లో ఒకటి సహనం. ఈరోజు జిమ్కి వెళ్ళిపోయాము, ఈరోజు యోగాలో జాయిన్ అయిపోయాము, ఈరోజు డైట్ చేసాము, ఒక నెలలో మనలో మార్పు వచ్చేయాలి, ఈ ఓవర్ వెయిట్ తగ్గిపోవాలి, మేము స్లిమ్గా ఫిట్గా అయిపోవాలని ఆశించకండి. ఓపిగ్గా సహనంతో ప్రయత్నిస్తూనే ఉండండి. తప్పకుండా ఏదో ఒక రోజు మీరు అనుకున్నది సాధిస్తారు. ఇది ఒక ఫిట్నెస్ విషయంలోనే కాదండి, ఏ విషయంలోనైనా అంతే. ప్రాసెస్డ్ ఫుడ్కి ఫుల్ స్టాప్ పెట్టండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం ప్రారంభించండి. ఎక్కువ పండ్లు, కాయగూరలు తీసుకోవడం ప్రారంభించండి. ఏదైనా పని సకాలంలో పూర్తి చేయడానికి ట్రై చేయండి. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని వాయిదాలు వేయడం మానేయండి. మీరు ఒక పనిని వాయిదా వేయడం అలవాటు చేసుకున్న తర్వాత దాని నుండి బయటపడటం కష్టం. తరువాత ఇలాంటి చెడు అలవాట్ల నుంచి బయటపడటం చాలా కష్టము. అందుకే ఎప్పటి పని అప్పటికే పూర్తి చేసుకోవడం మంచిది. మీ జీవితంలో మీరు కలిగి ఉన్న చిన్న చిన్న విషయాలకు కృతజ్ఞతతో కలిగి ఉండటం నేర్చుకోండి. అది ఎక్కడో ఒక చేట సహాయం చేస్తుంది. ఉదాహరణకు ఆ రోజు ఒక హెల్దీ ఫుడ్ దొరికిందనుకోండి, ఇంట్లో వాళ్ళే రుచిగా ఆరోగ్యకరంగా చేసి పెడితే దానికి కూడా కృతజ్ఞత చెప్పండి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం నేర్చుకోండి. విపరీతమైన కోపం, అసూయ, అతి నమ్మకం మిమ్మల్ని చాలా ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. మీరు ఆల్రెడీ అభివృద్ధి చేసుకున్న మంచి ఆరోగ్యకరమైన అలవాట్లను అలాగే కంటిన్యూ చేయండి. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు చేసే అన్ని పాజిటివ్ మార్పులు శాశ్వతంగా ఉండాలి. మీరు అవలంబించిన మంచి అలవాట్లను మీరు అంటుపట్టుకొని పనిచేయవలసి ఉంటుంది, అవి మీలో సహజంగా ఉండే వరకు. ఈ విధంగా మీరు నిజమైన అభివృద్ధిని సాధిస్తారు. మానసిక ఆరోగ్యం మెరుగుపరుచుకోండి. మెడిటేషన్, యోగా వంటి మైండ్ఫుల్నెస్ను ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడూ మంచి పనులు చేస్తూ బిజీగా గడపడానికి ప్రయత్నించండి. మీకు ఎవరైనా నెగిటివ్ పర్సన్స్ అని అనిపిస్తే, వాళ్ళ వలన మీకు ఏమైనా ఇబ్బంది అని అనిపిస్తే అలాంటి వాళ్ళను దూరంగా పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. కానీ కుటుంబంతో ఎక్కువసేపు గడపడానికి, అంటే మీ ఫ్రీ టైంని కుటుంబంతో గడపడానికి ప్రయత్నించండి. అనవసరంగా డబ్బులను వృధా చేయకండి. ఏదైనా వస్తువు కొనాలి అనుకునేటప్పుడు అది మీకు ఎంతవరకు అవసరమో అని ఆలోచించి కొనుక్కోవాలి తప్ప పక్కింట్లో ఉంది అని చెప్పి ఎప్పుడూ కొనుక్కోకూడదు. ఆ వస్తువు వాళ్ళకి అవసరం అవ్వచ్చు, మనకి అవసరం లేకపోవచ్చు. ఇది గుర్తెరిగి మెలుగుకుంటే చాలా మంచిది. మంచి ఫీల్ గుడ్ బుక్స్ ఏమైనా ఉంటే చదవండి.
టైంకు నిద్రపోండి. ఈ రోజుల్లో అలాగ నిద్ర వచ్చినా కూడా నిద్రని ఆపుకుంటూ మరీ ఫోన్లు చూడడం అలవాటుగా మారింది. పెద్దవాళ్ళకు కూడా, పిల్లలకు కూడా, ఆడవాళ్ళకు కూడా. దానివలన కూడా చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఎదుటి వాళ్ళతో పోల్చుకోవడం మానేయాలి. ఎదుటి వాళ్ళతో పోల్చుకోవడం మానేయాలి. ఎదుటి వాళ్ళతో పోల్చుకోవడం వలన ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. ఏ విషయంలోనైనా మనకన్నా గొప్పవాళ్ళు, మెరుగ్గా ఉండేవాళ్ళు ఉంటారు, తక్కువగా ఉండేవాళ్ళు ఉంటారు. కానీ ఇతరులతో పోల్చుకోవడం వలన అనవసరమైన కోరికలు పెరుగుతాయి. అర్థం లేని చికాకులు, సమయం వృధా తప్ప సాధించేది ఏమీ ఉండదు. ప్రపంచంలో మీకు మీరే ప్రత్యేకం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, సంతోషంగా ఉండండి. Happy new year. Video నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.